Audio Jungle. Audio Jungle.
బ్రాహ్మణమా?
చూడు, ఆరు కింటా బస్తాలు ఉంది, ఇప్పుడు పాతి కిలోలు వస్తాయి కదా. రావా అదే అన్నా సీనా ఎట్రా రా నువ్వు.
రండి, ఎదరికి వెళ్ళండి, ఫ్రూట్ కూడా ఇవ్వండి.
ఆ, అలా, అలా.
త్రివేణి, జయప్రియ.
అమ్మా, పనులు ఉన్నాయి కదా, ఒక దగ్గర తప్పదు. సరే సరే, ఫోన్ చేస్తా, ఉండండి పది నిమిషాలు. బాబాయ్, ఇటు కూడా బాబాయ్.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజున మంగళగిరి నియోజకవర్గం కాజా టోల్గేట్ సమీపంలో ఉన్నటువంటి ప్రమోదిని ఆమోదిని ఆమోదిని గర్ల్స్ హోమ్కి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు విచ్చేసి ఇక్కడ చదువుకుంటున్నటువంటి పూర్ ఫ్యామిలీస్కి సంబంధించిన పిల్లలకి టెన్త్ క్లాస్ ప్రిపేర్ అవడానికి ఆల్ ఇన్ వన్ గైడ్స్, అలాగే మా మా నాయకులు వారికి తోచిన విధంగా egg puffs puffs veg puffs, అలాగే న్యూడిల్స్, అలాగే ఫ్రూట్స్ పిల్లలకు అందజేయడం జరిగింది నారా లోకేష్ గారి బర్త్డే సందర్భంగా. మనందరికీ తెలుసు, నారా లోకేష్ గారిని చూసి మనం నేర్చుకోవాల్సింది పిల్లలు ముఖ్యంగా, ఎందుకంటే మీ అందరి విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఒక ఉన్నత విద్యావంతుడు. అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకొని ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన స్వదేశానికి వచ్చి తెలుగుదేశం పార్టీ తరపున అనేక సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన వ్యక్తి నారా లోకేష్ గారు. ఎందుకంటే ఆయన యుక్త వయసులో ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లోకి రావడం జరిగింది. రెండు వేల తొమ్మిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మేనిఫెస్టోలో నారా లోకేష్ బాబు గారు ప్రవేశపెట్టిన డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ అనేది భారతదేశంలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి రూపకల్ప రూపకర్త నారా లోకేష్ బాబు గారు. అలాగే కార్యకర్తల సంక్షేమ నిధిని ప్రవేశపెట్టిన ఘనత కూడా నారా లోకేష్ బాబు గారికే చెందుతుంది. ఏ పార్టీకి ఏ ప్రభుత్వానికి కూడా ఇటువంటి స్కీమ్ లేదు. దాన్ని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాగే ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ యొక్క మెంబర్షిప్స్ని కోటి సభ్యత్వాల పైన చేసి చేయించిన ఘనత కూడా నారా లోకేష్ బాబు గారికి చెందుతుంది. ఈ కోటి మంది పైచిలుకు మందికి కూడా ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించిన ఘనత నారా లోకేష్ గారిది. అలాగే విద్యా వ్యవస్థను తీసుకుంటే ఈ రోజున రాబోయే రోజుల్లో బా యావత్ భారతదేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థ వైపు చూసే విధంగా కొత్త కొత్త విద్యా చట్టాలని, విద్యా సంస్కరణలు తీసుకొచ్చి అమలు చేయడానికి పూనుకున్నారు నారా లోకేష్ బాబు గారు. ఒక ఉన్నత విద్యావంతుడు విద్యాశాఖ మంత్రిగా ఉండటం వలన రేపు రాబోయే రోజుల్లో విద్యార్థులు అలాగే ఈ వ్యవస్థ మొత్తం కూడా ప్ర ఎంతో అభివృద్ధిలోకి చెందుతున్నది ఖచ్చితంగా చెప్పగలం. దానికి ఉదాహరణ ఈయన లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. అంతకుముందు ఆలోచనారహితంగా తీసుకొచ్చినటువంటి నూట పదిహేడు జీవోను రద్దు చేయడం జరిగింది. అలాగే స్కూల్ విలీనాన్ని రద్దు చేసి ఒకటి రెండు మూడు తరగతులకు కూడా ప్రాథమిక పాఠశాలలోనే విద్యాభ్యాసానికి చర్యలు తీసుకోవడం జరిగింది. దాదాపుగా పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు టీచర్ పోస్టుల కోసం డిఎస్సి ప్రకటించడం జరిగింది. అలాగే ఈ రోజున విద్యా వ్యవస్థలో ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుని పోతే అనేక సంస్కరణలు ఇప్పటికే పాటిస్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా విద్యా సంవత్సరం మొదలయ్యే నాటికే ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి అన్ని వసతులు కల్పించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యా సిస్టమ్ని ప్రపంచంలోనే, ముఖ్యంగా భారతదేశంలో ఒక మోడల్గా తీసుకురావడానికి ఆయన కంకణం కట్టుకున్నారు. కాబట్టి అటువంటి వ్యక్తి మనకు విద్యాశాఖ మంత్రిగా ఉండటాన్ని విద్యార్థులందరూ గుర్తుపెట్టుకోవాలి. అలాగే వారిని ఆదర్శంగా తీసుకుని మీరు అందరూ కూడా విద్యలో రాణించాలని చెప్పి కూడా నేను కోరుకుంటూ, అటువంటి వ్యక్తి మనందరి దీవెనలతోటి, ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి వెయ్యేళ్ళు వర్ధి వర్ధిల్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బుక్స్ అలాగే నూడిల్స్ డొనేట్ చేసిన మా పార్టీ నాయకులు రాఘవ్ గారు, గోశాల రాఘవ్ గారు, అలాగే మా పూర్ణ గారు పిల్లలకి నూడి వెజిటేరియన్ పఫ్స్ అలాగే ఫ్రూట్స్ అందజేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున యంగ్ డైనమిక్ నాయకుడు, పేదల పెన్నిది, మన స్థానిక శాసనసభ్యులు, IT మరియు మానవ వనరుల శాఖ మంత్రి గారి అయిన శ్రీ నారా లోకేష్ గారి జన్మదినం వేడుకలు ఈ రోజున ఆమోదిని చిల్డ్రన్స్ హోంలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు ముఖ్యంగా నారా లోకేష్ గారి ఆశయాలకు అనుగుణంగా చదువుకొని మీరు మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది.